అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు 2500కి డేట్ అయితే ఫిక్స్ అయ్యారండి. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ నిమిత్తం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేసాం. డిస్క్రిప్షన్లో ఉంటుంది దాని లింకు, అందులో జాయిన్ అవ్వండి. కొన్ని ఇంపార్టెంట్ లింక్స్, కొన్ని న్యూస్ వీడియో ఛానల్లోని అందులో పెడతాను నేను, అక్కడ మీరు చదువుకుని తెలుసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే ఎవరైతే బట్టి ఉత్తమయ్యలు అందరూ ఉన్నారు కదా, మంత్రులందరూ కూర్చుని క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో అమలు చేయవలసినటువంటి పథకాలు, అలాగే మార్చి 8న మహిళా దినోత్సవం సికింద్రాబాద్ పెరడ్ గ్రౌండ్లో ఏ అయితే పథకాలు అయితే ఇస్తున్నారో వాటి గురించి కూడా రేపు చర్చ అయితే చేయబోతున్నారు అనమాట. 7వ తేదీన మధ్యాహ్నం 2 గంటలకి సచివాలయంలో అయితే ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఉండటం అయితే జరిగింది. అయితే పథకాలన్నీ ఆల్మోస్ట్ విడుదల చేశారు. మార్చి ఏదైతే ఉగాది ఉందో అప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. అలాగే ఎవరైతే మొదటి విడత ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్నారో వారికి కూడా డబ్బులు మార్చి 15 తేదీన విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క మహిళలకు 2500 అనేది మనకి మార్చి 8వ తేదీన పెరడ్ గ్రౌండ్లో ప్రకటించే అవకాశం ఉంటుంది. ఓ పక్కన ఢిల్లీలో ఎవరైతే బీజేపీ గెలిచారో వాళ్ళు గెలిచి గెలవగానే మొట్టమొదటి పథకం 2500 ప్రారంభిస్తున్నారు మార్చి 8వ తేదీన. సో దేశంలో ఎక్కడ కూడా లేదు ఈ పథకాన్ని ప్రారంభించడం, ఢిల్లీలో ప్రారంభిస్తున్నారు. మరి తెలంగాణలో ప్రకటన చేశారు. ఇది ఎప్పుడు ఇస్తారు అని అయితే చాలామంది మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారు. మినిమం కోటి మంది పైగా మహిళలు రేషన్ కార్డు కలిగిన వారు, బిలో పావర్టీలో ఉన్నవారు అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. దీనికి మినిమం 32,000 కోట్లు సంవత్సరానికి అవసరం అవుతుందని ప్రభుత్వం అయితే అంచనా వేయడం జరిగింది. సో అంచనాలు ఇవన్నీ కూడా బయటకు పెడుతున్నారంటే దీన్ని ప్రకటించే అవకాశం, అమలు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మార్చి 8 నుంచి దీన్ని ప్రకటించినట్లయితే దీనికి ఒక సమయం అలాంటిది ఏదైనా కేటాయించుకుని ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకవేళ మార్చి 8 ప్రకటించినట్లయితే మరలా అప్లికేషన్స్ తీసుకోవడం, మరలా మహిళల దగ్గర నుంచి ఏవైతే వారి యొక్క సంబంధించినటువంటి క్యాస్ట్, ఇన్కమ్, వాళ్ళ ఆర్థిక స్థితిగతులన్నీ తెలుసుకోవడం. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డేటా కొంచెం ఉంటుంది, మరలా ఉండట్లేదు. అది కొంతమంది డేటా మిస్లీడ్ అవుతుంది. సో అందుకని ప్రభుత్వం మరలా దీన్ని అప్లై చేసుకోమని అయితే మనకి అప్లికేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ సేవ ద్వారాను లేకపోతే ప్రజాపాలన ఏదైతే ఉందో లాంటి ప్రజావాణి సర్వే చేసేసి ఏదోటి పెట్టి మనకైతే దీని అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అయితే అనౌన్స్మెంట్ అనేది త్వరలోనే ఉంది. బడ్జెట్ కేటాయింపు కూడా అవుతుంది, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా వస్తాయి. సో మీరు మాత్రం దీన్ని మిస్ అవ్వకుండా, ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాను. ఇంకా అన్ని పథకాలు అయిపోయినాయి, ఆల్మోస్ట్ రావాల్సినవి ఉన్నాయి. ఇంకా పెన్షన్ల పెంపు ఇదే ఉంది. దీని నిమిత్తం అప్డేట్ ఇచ్చిన రాగా నేను వీడియో చేస్తాను. మీరైతే అన్నీ కూడా డాక్యుమెంట్స్ చక్కబెట్టుకోండి. మీ దగ్గర ఏది లేదు, మిమ్మల్ని అనర్హులుగా చేయడానికి ఎటువంటి కారణం అయితే ప్రభుత్వం నుంచి మీకు అవకాశం దొరకకూడదు. ఓకేనా? ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ కూడా అందులో నేను ఇస్తాను. Thank you.